ప్రకృతి వ్యవసాయం అంటే ఖచ్చితంగా చేయాలండి. మన ఆరోగ్య దృష్ట్యా, మన పిల్లల భవిష్యత్తు దృష్ట్యా ప్రకృతి వ్యవసాయం కూడా ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చేయాలండి. పిల్లలకి కోటి రూపాయలు ఇచ్చే కంటే ఆరోగ్యకరమైన భూమి, ఆరోగ్యకరమైన ఫలాలు అందించడం వల్ల వాళ్ళకి చిన్నప్పటి నుంచి కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు అవలంబించడం, వాటి ద్వారా తెలుసుకోవడం వల్ల ఎంతో ఆరోగ్యకరమైన భవిష్యత్తు తరాలు తయారవుతాయని దీని పరంగా చెప్పడం జరుగుతుంది. అందరికీ నమస్కారం అండి. నా పేరు ఉమ్మిడి రాముడు. మాది తూర్పు గోదావరి జిల్లా పెరవలి మండలంలో ముక్కామల గ్రామం. చిన్నప్పటి నుంచి కూడా నేను నాన్నగారితో ఉంటూ వ్యవసాయ పనుల్లో పాల్గొంటూ మ్యారేజ్ అయిపోయి కూడా వ్యవసాయమే కంటిన్యూ చేస్తూ ఉంటున్నానండి. నేను వ్యవసాయం చేసే ఫస్ట్లో అరటి, జామ, దొండ చేసేవాళ్ళండి. అది వచ్చేసి పురుగు మందులు, రసాయన ఎరువులతోనే చేసేవాళ్ళండి. అప్పటికి ప్రకృతి వ్యవసాయం నేను ప్రారంభించలేదండి. ఇప్పుడు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో నేను జామ, అరటి, దొండ ఒక 4 ఎకరాలు ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేస్తున్నానండి. ఈ ప్రకృతి వ్యవసాయం వల్ల మనకు ఎంతో ఆరోగ్యం కలుగుతుందని దీనికి రావడం జరిగింది. అలాగే ఇందులో మన భూమికి సంవత్సరానికి ఒకసారి ఒక 30 రకాల నవధాన్యాలు వేయడం జరుగుతుందండి. నవధాన్యాలు వేయడం వల్ల కూడా భూమికి పోషణ, రక్షణ, బలం కూడా చేకూరుతుందండి. ఇప్పుడు జామలో మనకు వచ్చేసి నేను ఫస్ట్గా ఎక్కువగా పాటించేది ఘనజీవామృతం, ద్రవజీవామృతం అండి. ద్రవజీవామృతం అలాగే మొదలకిచ్చుకుంటా పైన స్ప్రేయింగ్ కూడా చేయడం జరుగుతుందండి.
అలాగే పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నప్పుడు అగ్నాస్త్రం స్ప్రే చేస్తాం. అలాగే పొల్లటి మజ్జిగ, ఇంగువ, కొబ్బరి బొండం నీళ్లు కలిపి అవి కూడా గ్రోత్ కోసం స్ప్రేయింగ్ చేస్తామండి. కోడిగుడ్డు, నిమ్మరసం కూడా స్ప్రే చేస్తాం. వేప నూనె కూడా స్ప్రే చేయడం జరుగుతుందండి. ఇప్పుడు వచ్చేసి బయోచార్ కలపడం జరుగుతుంది. ఈ బయోచార్ వల్ల భూమిలో కర్బన శాతం పెరుగుతుంది, అదే ఎక్కువగా చేనుకి బలం ఉంటుందని బయోచార్ కలపడం జరుగుతుందండి. దీన్ని తీసుకుని మొక్క చుట్టూరు ఒక అడుగు దూరంలో ప్రతి మొక్కకు 2 కేజీలు వేయడం జరుగుతుందండి. పండేగ బుట్టలు అంటే పండేగను ఆకర్షిస్తాయండి. అవి వేరే మందుల వల్ల అట్ల వల్ల కంట్రోల్ అవ్వవు కాబట్టి పండుగ బుట్టలు పెడతామండి. అలాగే ఎల్లో ప్లేట్స్ వచ్చి మనకు చేలో దోమ ఉధృతి ఎంతవరకు ఉంది అని గమనించడానికి ఎల్లో స్టిక్స్ పెట్టడం జరిగిందండి. దాన్ని బట్టి ఎల్లో స్టిక్స్ చూసుకుని అబ్బో దోమ ఉధృతి ఎక్కువగా ఉంది, దీనికి రేపు స్ప్రేయింగ్ చేసుకోవాలనుకుని స్ప్రే చేయడం జరుగుతుందండి. దిగుబడి అయితే సమానంగా ఉందండి. కాకపోతే ప్రకృతి వ్యవసాయంలోకి వచ్చాక పెట్టుబడుల శాతం తగ్గిందండి. అది పురుగు మందుల్లో వచ్చేటప్పటికి పెట్టుబడులు అధికంగా పెట్టవలసి వచ్చేది. ఈ ప్రకృతి వ్యవసాయంలో మనం చేసుకునేది అన్నీ సహజంగా మేమే తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఖర్చు మాకు తక్కువగా ఉంటుంది. దానివల్ల ఆదాయం మునుపటి కంటే పెరిగిందండి. జామలో అంతర పండుగ కంద, అరటి, పనస ఇలా రకరకాలుగా వేయడం జరిగిందండి. వీటి వల్ల కూడా మేము వేరే విధంగా ఆదాయం తీసుకోవడం జరుగుతుంది. కంద వల్ల సంవత్సరానికి వచ్చేసి ఒక 2000 ఆదాయం వస్తుందండి. అరటి వల్ల వచ్చేసి ఒక 2000 వస్తుంది. అలాగే పనస వల్ల వచ్చేసి ఒక 5000 ఆదాయం కూడా తీయడం జరుగుతుందండి. ఈ విధంగా పలు రకాల ఏ గ్రేడ్ పంటల వల్ల నాకు సంవత్సరానికి వచ్చేసి 10-12 వేల ఆదాయం పైగా వస్తుందండి. జామ సాగురు వచ్చి పక్కన కాయలు ఉన్నా కానీ మా కాయలే పట్టుకెళ్ళటం జరుగుతుందండి. కాయలు కూడా రంగు ఉండటం, అలాగే మనం ద్రవజీవామృతం పోయడం వల్ల కాయల్లో రుచి రావడం, దానివల్ల మన తోట వైపే మొగ్గు చూపడం కూడా సాగులు జరుగుతుందండి. మనకు ప్రకృతి వ్యవసాయంలో జామకు వచ్చేసి నాకు సంవత్సరానికి వార్షిక ఆదాయం వచ్చి ఒక 1,50,000 వరకు వస్తుందండి. అలాగే దీనికి పెట్టుబడుల నిమిత్తం ఒక 20,000 మాత్రమే ఖర్చు అవుతుందండి.
అలాగే ఈ జామకాయ వచ్చి మార్కెటింగ్ ఓ సాగుకర్లు కొయ్యగా మిగిలింది మేము తణుకు, నరసాపురం కోయడం జరుగుతుంది. అలాగే weekly weekly Monday MRO office stall పెట్టడం జరుగుతుందండి. ఆ స్టాల్ కాడ కూడా మన ప్రకృతి వ్యవసాయం పండించే ఈ జామకాయలను అక్కడ పంపించడం కూడా జరుగుతుందండి. అలాగే ఈ చింతలు వచ్చి మా పూర్వం నుంచి కూడా మా తాతల దగ్గర నుంచి కూడా వాళ్ళు పాతిన చింతలండి. ఈ చింత వచ్చేసి మనకి పచ్చడికాయల కింద ఉపయోగపడుతున్నాయండి. దీనివల్ల నాకు సంవత్సరానికి వచ్చేసి ఓన్లీ చింత మీద నేను 10,000 ఆదాయం చేయడం కూడా జరుగుతుందండి. అలాగే చింతపండు కూడా ఇంట్లోకి మేము వాడుకుంటాం. మిగిలిన పండు ఉంటే బయటికి కేజీ 250 రూపాయలు చొప్పున బయటకు అమ్మడం కూడా జరుగుతుందండి. ఈ రోజుల్లో వచ్చే సీజనల్ ఫ్రూట్ తాటికాయలు వాడటం వల్ల మనకు బెల్లం ఖర్చు తగ్గుతుందండి. మన తాటి చెట్లు చుట్టూరే ఉన్నాయి. జీవామృతంలో బెల్లానికి బదులుగా ఒక 2 రోజులు ముందరే నానబెట్టుకుంటామండి. నానబెట్టుకుని 2 రోజుల తర్వాత జీవామృతం రెడీ చేసుకుంటాం. మరి చాలా అమోఘంగా కూడా బాగా పనిచేస్తుంది. ఈ చుట్టుపక్కల రైతులకు కూడా మేము కూడా తేలిగ్గా చెప్పేది ఏంటంటే ద్రవజీవామృతం తయారు చేయమని చెప్తున్నామండి. పక్క జామ తోట రైతులకు కూడా పండుగ బుట్టలు పెట్టించడం, అలాగే పసుపాటలు పెట్టించడం, వాళ్ళకు కూడా చెప్పి అలాగే ఈ పద్ధతులను పాటించమని చెప్పడం కూడా జరుగుతుందండి. కొంతమంది చాలా మటుకు కూడా మనం చెప్పింది అవలంబించడం, వాళ్ళు చేయడం కూడా జరుగుతుందండి.